డాడీ ఎటు పోయిండు? స్నానం చేస్తాడా డాడీ? డాడీ కాలు మీద పడిందా? టడా! అబ్బో ఏమో ఎత్తండే రిషి సార్. ఏంద్రో సైలెంట్గా ఉన్నావు? టీవీ బంద్ చేస్తా. Hello friends, welcome back to my channel Women's Paradise. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe. So title చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇక లేచామన్నమాట. లేచిన తర్వాత లైట్ వేయకుండా మా వాడు చూడండి ఎలా ఆడుతున్నాడో. ఫోర్ ఓ క్లాకే లేచాడు. వాడిని ఎంత పడుకోబెట్టినా పడుకోలేదు. ఫైవ్ వరకు ఫైవ్ థర్టీ వరకు పడుకోబెడదామని ట్రై చేశాను, అస్సలు పడుకోలేదు. సో ఇలాగే మార్నింగ్ అయిపోయింది కదా అని మేము లేసేసాము. మా వాడికి స్కూల్ లేదనమాట, అంటే ఉంది బట్ ఏంటంటే మాకు జాతర ఉందన్నమాట. మధ్యలో స్కూల్ ఉండే ఊరు మా ఊరికి మధ్యలో సమ్మక్క సారక్క జాతర ఉంటుందన్నమాట. సో అందుకని వెహికల్ సపోర్ట్ వెహికల్ వచ్చే ఛాన్స్ ఉండదు, మీరు వచ్చి పికపింగ్ డ్రాపింగ్ రెండు చేయాలనేసరికి ఇక కుదరదు, ఇంటి దగ్గర వర్క్ ఉంది, మళ్ళీ స్కూల్కి ఎవరు వచ్చేలాగా లేరు కదా అని పంపించట్లేదు అనమాట. ఎట్లాగో మళ్ళీ మిగతా టూ డేస్ హాలిడేస్ ఇస్తారు జాతర కోసం. మనకు తెలంగాణలో బెస్ట్ ఫెస్టివల్ కదా, టూ ఇయర్స్కి ఒకసారి వచ్చేది. సో అందుకని ఇక లేచి ఇంట్లో వర్క్ చేసేసుకుంటున్నాను అనమాట. సో బయట ఒక ఊడ్చి కల్లాపు జల్లేసి వచ్చి ముగ్గు పెట్టేసి ఇక బెడ్ అంతా క్లీన్ చేశాను. నాకు బెడ్ ఇట్లా ఉంటే నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది, అది ఎంత చేసినా అలా ఉండదు, పిల్లలు ఎగురుతూనే ఉంటారు ఎగురుతూనే ఉంటారు అనమాట. సో మళ్ళీ నాకు ఒకటి ఫోబియా ఏంటంటే ఇక్కడ అది ఏమన్నా ఓసిడి అనుకోవచ్చు, లైట్స్ ఫ్యాన్స్ అనవసరంగా వేసి ఉండడం ఇష్టం ఉండదు అనమాట. ఎప్పుడు చూడు ఆఫ్ చేస్తూనే ఉంటాను, మా హస్బెండ్ ఏమో వేస్తూనే ఉంటాడు అనమాట. సో ఈరోజు చూసారా కిచెన్ అంతా క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను అనమాట. టైటిల్లో కూడా అదే పెట్టాను, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్గా అయిపోతుంది అనమాట, బొమ్మ కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మా చిన్నోడు సపోర్ట్ చేస్తే, అంటే సపోర్ట్ మీన్స్ వాడు ఆడుకుంటుంటే సదరడం ఈజీ అయిపోతుంది. బట్ అలా ఉండదు, ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు సదరడం, అరగంట వాడిని పట్టుకొని కూర్చోవడం అవుతుందన్నమాట. సో ఎప్పుడు చేద్దాం అనుకున్నా కానీ అదే ప్రాబ్లం వల్ల వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మా హస్బెండ్ వచ్చారు కదా పట్టుకుంటాడేమో అని నేను కూడా కిచెన్ మొదలెడదాం అనుకున్నాను. సో మొదలెట్టడానికి ఇక ఈరోజు కంపల్సరీ చేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మార్నింగ్ వచ్చేసి టీ తాగిన తర్వాత ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశలు అవి వేసే ఓపిక లేదనమాట. సో అందుకని రాగి జావ పెట్టేసుకున్నాను.
సో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ కోసం కూడా ఎగ్స్ బాయిల్ చేసుకొని కూర్చున్నాను అనమాట. సో ఇక్కడ మా చిన్నోడికి స్నానం చేయించి రెడీ చేయించాను. మా పెద్దోడు కూడా రెడీ అయిపోయారు. సో నేను మా పెద్దోడిని తమ్ముడిని ఆడించరా, నేను వర్క్ చేసుకుంటాను అని అన్నాను. సో వాళ్ళు చూడండి ఇలా ఆడుతున్నారు. ఆడడం ఆడతారు బాగానే, సడన్గా ఏది తగిలించుకుంటారేమో అని మళ్ళీ ఇంట్లోకి వచ్చి వాళ్ళను ఇలా కూర్చోబెట్టేశాను. సో మా చిన్నోడిని పడుకోబెట్టేశాను. మా పెద్దోడికి అన్నం పెట్టాను అనమాట. జావా తాగాడు నైన్కి ఆ టైంకి. ఇక లెవెన్కి అట్లా లెవెన్ థర్టీకి డైరెక్ట్ అన్నమే పెట్టేశాను. నేను కూడా ఇక లెవెన్ థర్టీకి బ్రంచ్ లాగా. సో జావా తాగితే ఎక్కువసేపు అంటే ఉండగలుగుతాము, కొంచెం పెట్టేసుకున్నాం కాబట్టి కొంచెం తాగేసి ఇక్కడ చట్నీ, టమాటో చట్నీ నిన్న చేశాను కదా, అది ఈరోజు షార్ట్ అప్లోడ్ చేశాను చూడండి. ఎంత యమ్మీగా వచ్చిందంటే టమాటో చట్నీ అంత బాగుందనమాట. సో ఫుడ్ తిన్న తర్వాత ఇక మా చిన్నోడు లేచాడు. ఇక చూడండి వాళ్ళ డాడీతో ఎలా ఆడుతున్నారు అండ్ చూడండి ఎలా చేస్తున్నాడు, అట్లా చేస్తాడనమాట. చట్నీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఎగ్ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేశానంటే, అంతకుముందు మనకు ఒక షార్ట్లో ఉండే మెంతికూర టమాటో ఎగ్ కర్రీ, సో అలా అన్నమాట. సో చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇక్కడ బయట మా ఇంట్లో కూర్చుంటే బయట వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట, అందుకని మీకు చూపిస్తున్నాను. మంచిగా అనిపించింది. ఆడ పిజియోన్స్ తిరుగుతూ ఉన్నాయన్నమాట. సో అది. సో ఇక్కడ మా చిన్నోడు చూసారా, నేను ఏదో వర్క్లో నా కిచెన్ సర్దుతుంటే ఇక చూడండి ఏం కార్యం చేసి పెట్టాడో. మొత్తం బాత్రూంలోకి వెళ్ళి ఆ బకెట్ తీసుకొని వచ్చాడు. మళ్ళీ బకెట్ తీసుకొని లోనికి పెట్టేసరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి సర్దుదామనేసరికి ఇట్లా బీరువాలు వచ్చి కొడుతున్నాడు. ఇక ఏది పడి మీద పడేసుకుంటారో ఏదో అని నాకు భయం వేసి మళ్ళీ ఏదైనా తగిలితే నాకే ప్రాబ్లము, అంత వాళ్ళు బాధపడుతూ ఉంటే నాకు చూడలేకపోతాను అనమాట. సో చూడండి ఎంత గందరగోళంగా ఉందంటే కిచెన్ అంటే ఏది తీస్తే అది అక్కడే పెట్టేసడం అవుతుంది. ఇక ఫ్రిడ్జ్ మీద ఏదో చెప్పనక్కర్లేదు, ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉందన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం మా చిన్నోడిని నాప్ టైంలో అయినా వాడు పడుకోబెట్టేసైనా నేను వర్క్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడ మా చిన్నోడిని ఎందుకు క్యూట్గా వీడియో తీసానంటే వాడు వెనక్కి చేతులు పెట్టుకొని నడుస్తున్నాడు. సో అదనమాట. సో ఇక వాడు పడుకున్నాక కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను క్లీన్ అయిన తర్వాత. అంటే ఇట్లా కొంచెం స్పేస్ మిగిలితే ఏదైనా మళ్ళీ ఐటెం కొత్తది తెచ్చుకున్నా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కింద ఉన్న ఐటమ్స్ అన్నీ మా చిన్నోడు తీసేసి అన్నీ కింద పడేస్తున్నాడు. అండ్ ఇక పైన షెల్ఫ్లో నేను ఇట్లా కొన్ని యూజ్ చేయని యుటెన్సిల్స్ పెడతాను. అండ్ మధ్యలో షెల్ఫ్స్లో ఏంటంటే పప్పులు ఉప్పులు అవన్నీ మనం డైలీ గ్రాసరీస్ ఉంటాయి కదా అవన్నీ. సో ఇక్కడ చూసారా ఇవన్నీ పెద్ద పెద్ద బౌల్స్ ఉంటాయి. సో అవన్నీ కింద తీసి పడేస్తున్నాడు అని అవి కూడా కొన్ని పైకి తీసి ఎక్కిచ్చేస్తాను. ఇక్కడ రైస్ బ్యాగ్స్ అనమాట, కిచెన్ టూర్ లాగా చిన్నగా మినీగా చూపిస్తున్నాను అనమాట. సో ఇవే కొన్ని ఐటమ్స్ కింద ఉంటే పైన పెట్టేస్తాను షెల్ఫ్లో. అండ్ స్నాక్స్ బాక్స్ అనమాట, అది మొత్తం బిస్కెట్స్ చాక్లెట్స్ ఏమన్నా ఉంటే అందులోనే ఉంటాయి అన్నమాట. సో ఎంత సర్దినా కానీ మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ కంపల్సరీగా ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ ఒక వన్ వీక్లో మళ్ళీ యథావిధిగా అయిపోతుంది అనమాట. సో అందుకని చదివినా కూడా అంటే కొంచెం డస్ట్ అంతా క్లీన్ చేసి చదిరేసరికి నాకు ఏమంటే డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట. డస్ట్ గొంతులోకి వెళ్ళిపోయింది అనుకోండి ఈ మొస్సలాగా వస్తుంది మనకు ఆస్తమా టైప్లో. ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా మీకు ఇది అర్థమైపోయి ఉంటుంది. నాకు ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. నిన్న దులిపాను కదా, చిన్న సన్నం దున్ను ఉంటుంది కదా, అది గొంతులోకి వెళ్ళిపోయింది. గొంతులోకి వెళ్ళిపోతే ఇట్లా మొత్తం బ్రీతింగ్ అనేది ఇబ్బంది అయిపోతుంది అనమాట. మరీ హెవీగా అవ్వదు కానీ కొంచెం అవుతుంది. సో కిచెన్ అంతా క్లీన్ చేసినాక మా చిన్నోడికి ఏమంటే కొంచెం లూజ్ మోషన్స్ లాగా అవుతున్నాయి. కొంచెం సగ్గుబియ్యం జావ కాద్దాం అనుకున్నాను. ఇక మా చిన్నోడు సేమియా, మేము కూడా సేమియా తినక చాలా రోజులు అవుతుంది కదా అని అందులో కొంచెం సేమియా వేసేసి ఇక సేమియా పాయసం లాగా చేస్తున్నాను. కొంచెం అందరు తింటారు కదా అన్నమాట. ఫస్ట్ సగ్గుబియ్యం ఉడకబెట్టి నానబెట్టేసుకున్నాను. అవి నాన్న తర్వాత ఒక బౌల్లో గీ వేసి ఈ సేమియా డ్రై ఫ్రూట్స్ రెండు ఒకేసారి మిక్స్ చేసుకొని తర్వాత సేమ్ ఈ సగ్గుబియ్యాన్ని ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకున్నాను. ఇవి బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్తో సహా ఉడకబెట్టేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఎండులో పాలు యాడేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అంటే చెప్తున్నాను కాదు, రెండు ఉడకబెట్టిన తర్వాత పాలు యాడ్ చేసామనుకోండి మంచిగా ఉంటుందన్నమాట. అంటే కొంతమంది డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేస్తారు, బట్ నేను మాత్రం ఇప్పుడే వేసేస్తాను. నాకు ఇదే కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడే వేస్తాను. సో ఇప్పుడు ఇది సేమియా కూడా ఉడికిపోయిందనమాట, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఎంత పాలు కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. సో ఈ పాలు ఆల్రెడీ మరిగిన పాలు కాబట్టి వేసుకొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మనకి ఇట్లా బాయిల్ అవుతాయి కదా మళ్ళీ ఉడికినట్టుగా. సో అలా బాయిల్ అవ్వనిచ్చిన తర్వాత షుగర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవచ్చు. బెల్లం వేసుకోవాలనుకున్నప్పుడు మనం స్టవ్ కట్టేస్తాము అనే ఒక్క నిమిషం ముందు బెల్లం సిరప్ లాగా చేసేసుకొని వేసుకోండి. కొంతమంది కొన్ని టైమ్స్లో పాలు పలగవు, బెల్లం వేసినా కూడా కొన్ని టైమ్స్లో పాలు పగిలిపోతాయి. సో ఇక్కడ నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, బెల్లం యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మా వాడికి లూజ్ మోషన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ బెల్లం వేస్తే ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది అనుకొని షుగర్ యాడ్ చేసి, మరీ షుగర్ ఎక్కువ ఆయనకు పెట్టలేదు, కొంచెం మైల్డ్గానే షుగర్ పెట్టాను వాడికి. అండ్ ఇలాచి ఇలాచి కొంచెం పౌడర్ కొట్టుకుంటారు కానీ పౌడర్ కొట్టేంత టైం లేక ఇలాచి అలాగే యాడ్ చేసుకున్నాను అనమాట. సో రెడీ అయిపోయింది పాయసం. అండ్ ఇందులో లాస్ట్ ఫైనల్ టచ్గా డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటే అది కూడా వేసేసుకున్నాను అనమాట. సో చూడండి సేమియా రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. అంటే అందరూ చాలామంది సేమియా చేయడం పాయసం చేయడం అంటే ఏదో పెద్ద చా చాలామంది అని కాదు, కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ స్టార్టింగ్ కుకింగ్లో ఉన్న వాళ్ళు థర్టీ పర్సెంట్ ఇలా హడావిడి హడావిడిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఏం లేదు, ఇట్లా జస్ట్ సింపుల్ ప్రాసెస్లో చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. అంటే పాలు మరిగిన ఉంటే టెన్ మినిట్స్ కూడా పట్టదు అనమాట, ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదు. అండ్ ఇక్కడ అంట్లు చూసారా ఎన్ని అంట్లు ఉన్నాయో తోమడానికి, సేమియా చేసినవి, ఆ కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఉన్న అంట్లు, సో అవన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట. అంట్లు తోమేసుకుంటూ రైస్ కుక్ చేస్తాను. రైస్ కుక్ అయిన తర్వాత మా చిన్న పెద్దోడికి అన్నం కలిపిచ్చేస్తాను. ఎగ్స్ నేను కూడా తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక లెవెన్ కా టైంలో తినేసరికి ఈవినింగ్ ఏం తినలేదు.
సో ఇక అన్నం తినేసి ఇక చూసారా కిచెన్ అంతా ఎంత గందరగోళంగా ఉందో. నాకైతే పిచ్చెక్కుద్ది అనమాట కిచెన్ అంతా ఇట్లా ఉంటే. ఇక సింక్ ఇట్లా ఉంటే మాత్రం ఇట్లా నీట్గా అదంతా ఉంటే మాత్రం ఆ హ్యాపీనెస్సే వేరనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చూసారా చెప్పాను కదా కిచెన్ అంతా ఇలా నీట్గా పెట్టేసుకుంటాను అని.
జీరో ఎపిసోడ్ నేను చేయలేదన్న.
సో ఇట్లా ఇప్పుడు మనకి స్పూన్స్ అన్నీ ఇటు బయటికి ఉండేవి కదా, ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్లో ఖాళీ ప్లేస్ అయిందన్నమాట. సో అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ కిచెన్ అంతా క్లీన్ చేసాను. అండ్ ఫ్రిడ్జ్ పైన కూడా అంతా క్లీన్ చేసి పెట్టేసాను. ఇక చూసారా మా ఊళ్ళు బయటకు వెళ్ళగానే ఇదంతా క్లీన్ చేసి ఇట్లా చైర్స్ పైన పెట్టాను. ఎందుకంటే మార్నింగ్ ఊడ్చి మా పెట్టేటప్పుడు అడ్డుపడకుండా అవన్నీ ఉంటాయని. ఇప్పుడు నైట్ ఇట్లా సింపుల్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా అది చైర్స్ అన్నీ అట్లా పెట్టేసుకుని పెట్టేసుకుంటే ఇక మంచిగా మార్నింగ్ ఈజీగా అయిపోతుంది పని అన్నమాట. అట్లా మనం ఊడ్చేటప్పుడు డిస్టర్బెన్స్ కనిపించదు. సో అంతా క్లీన్ చేసి ఇంట్లోకి వచ్చాను. అంతా చెమట చెమటగా అనిపించింది. కిచెన్ క్లీన్ చేసిన తర్వాత స్నానం చేయలేదు కదా, సో ఎట్లా ఫ్రెష్ అప్ అయ్యేద్దామని ఫేస్ వాష్ అవన్నీ చేసేసుకుని వచ్చాను అనమాట. ఎందుకంటే అంత జిడ్డు జిడ్డుగా అనిపించింది. సో ఇదన్నమాట వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.